జై శ్రీరామ్. యాలీభిరాత్మతనుతాలీ సకృత్ ప్రియ కపాలీషు ఖేలతి భయా వ్యాలీన కుల్యసిత చూలీ భరాచరణ ధూళీల సన్మునివరా వాలీభృతిశ్రవసి టాళీ దళం వహతి యాలీ కశోభితిలకా సాలీ కరోతు మమ కాళీ మనస్వపదనాళీక సేవన విధౌ. త్రిశూలం మీద ప్రకాశిస్తున్నటువంటి మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కార్తీక మాస దీక్ష ఆదిశంకరుల అనుగ్రహం చేత నిర్విఘ్నంగా కొనసాగుతోంది. కాశీ విశ్వనాథుడి సన్నిధిలో భక్తుల గోత్రనామాలు అత్యంత శ్రద్ధా భక్తులతో చదువుతూ అనేక మహామంత్రములతో అభిమంత్రించినటువంటి పవిత్రమైన గంగా జలమును సాక్షాత్తు గర్భాలయంలోని విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకిస్తూ బిల్వదళాలతో స్వామిని పూజిస్తూ ఇటువంటి అనేక పుష్పమాలలు స్వామికి సమర్పిస్తూ అత్యంత భక్తితో పూజలు చేస్తూ రావటం జరుగుతోంది. ఇది కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం చేతనే జరుగుతోంది. మనందరం కూడా చేయగలుగుతున్నాం. నేను పదే పదే మనమందరం మనమందరం అని ఎందుకంటూ ఉంటానంటే, మీరు మీ మనస్సుని విశ్వనాథలింగం మీద కేంద్రీకృతం చేసి ఉంచడం చేత మీరు కూడా కాశీలో కార్తీక మాసం నెల రోజులు ఇక్కడ ఉండి విశ్వనాథలింగాన్ని అభిషేకించిన ఫలితాన్ని పొందుతారు. అందుకు మీ మనస్సు ఇక్కడ లగ్నం అవ్వాలి అన్న భావనతో పదే పదే చెప్తూ ఉంటాను. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 అంటారు మన గురుగారు ఆదిశంకరులు. మనస్సు విశ్వనాథుడి మీద లగ్నం అయింది అంటే చాలు, ఇంకా తర్వాత మనం పొందవలసిన భోగభాగ్యాలు కానీ అదృష్టం కానీ ఇంకా ఏవీ లేదనమాట. అన్నిటికన్నా గొప్పది మన మనస్సు శివుడి పాదపద్మాల మీద లగ్నం అవ్వటమే, కేంద్రీకృతం అవ్వాలి. అలా అవ్వటం కోసమే మనకు చూడండి పురాణాలన్నీ కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉంటాయి. అనేక విషయాలు పరమేశ్వరుడి గురించి తెలియజేస్తూ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా తెలుసుకుంటూ సాధన చేయాలి. సాధన ఆపకూడదు. సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ ఈశ్వరారాధన అనేటటువంటిది ఏదైతే ఉందో శివారాధన, శివుడి మీద భక్తి పెంచుకోవటం ఆపకూడదు అనమాట. జాగ్రత్తగా చేస్తూ వెళుతూ ఉండాలి. ఇక కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో ఎల్లుండి కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైన రోజు కాబట్టి ఎల్లుండి సమయాన్ని ఇంకా విశేషంగా జాగ్రత్తగా మనం గడపాలన్నమాట. అందుకు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి పదింటి వరకు కూడా భక్తుల గోత్రనామాలతో విశ్వనాథుడికి అభిషేకము, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవి కుంకుమార్చనలు, కాలభైరవుడికి పూజ చేసి ఆ తరువాత తొమ్మిది హోమాలు చేయటం జరుగుతోంది. సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా హోమాలు నడుస్తూనే ఉంటాయి. ఆ హోమాలు ఏమిటంటే తొమ్మిది హోమాలు. ముందుగా ప్రధానంగా లక్ష్మీ గణపతి హోమం, గణపతి స్వామిని అను అనుగ్రహం కోసం, ఢుంఢి గణపతి స్వామివారి అనుగ్రహం కోసం లక్ష్మీ గణపతి హోమం, మహాశక్తివంతమైనటువంటి రుద్రహోమం, ఆ తర్వాత సాంగోపాంగంగా మొత్తం రహస్యత్రయాంతం చండీ హోమం, చాలా విశేషమైంది చండీ హోమం. కార్తీక పౌర్ణమి రోజు చేయటం, అందులో శుక్రవారం వస్తోంది కార్తీక పౌర్ణమి. అటువంటి విశేషమైన రోజున చండీ హోమము, తర్వాత మృత్యుంజయ హోమం, మహామృత్యుంజయ హోమము, కాలభైరవ హోమము, దత్త హోమము, తర్వాత సుదర్శన హోమం, మహాలక్ష్మి హోమం, నవగ్రహ హోమం. ఈ విధంగా తొమ్మిది హోమాలు కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి శ్రద్ధగా చేస్తూ రావటం జరుగుతుంది. సాయంత్రం సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల లోపు పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. ఎల్లుండి మీకు చిన్న చిన్న వీడియోలు కూడా వాటికి సంబంధించిన ఆ హోమాలు చేస్తూ వీడియోలు కూడా పంపిస్తాను, చిన్న చిన్నవి. మీ మనస్సుని కాశీ మీద లగ్నం చేసి ఉంచండి. కార్తీక పౌర్ణమి దేవదీపావళి అని పిలుస్తారు ఇక్కడ. మొత్తం కొన్ని లక్షల దీపాలు వెలుగుతూ ఉంటాయి. అస్సీ ఘాట్ నుండి వరుణా ఘాట్ మొత్తం ఘాట్లు ఇలా ఉంటాయి అర్ధచంద్రాకారంగా. అన్ని ఘాట్లు కూడా దీపాలతో నిండిపోయి ఉంటాయి. మొత్తం గంగమ్మ తల్లి గల దీపాలు గంగమ్మ వైపు వెలిగించి గంగమ్మ తల్లికి హారతులు ఇస్తూ ఉంటారు అందరూ. గంగా నదిలో దీపాలు అలా ప్రవహించి వెళుతూ ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది సాయంత్రం పూట. వీలైతే నేను మీకు చిన్న చిన్న వీడియోలు అవి కూడా పంపించేటందుకు ప్రయత్నిస్తాను. మొత్తం సమస్త దేవీ దేవతలు అసలు సహజంగానే కాశీలో ఉంటారు. ఇంకా అసలు వికే విశేషంగా ప్రకాశిస్తూ ఉంటారు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా. ఇక్కడ మనము ఒక విషయాన్ని తెలుసుకుందాం. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటే ఉన్నటువంటి దివ్య శక్తి ఏదైతే ఉందో అది ఒకటే. అది శివుడంటే శివుడు, అమ్మవారు అంటే అమ్మవారు, విష్ణుమూర్తి అంటే విష్ణుమూర్తి. అలా మనకి ఎవరి ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్క దేవత అంటే ప్రీతి ఉంటుందన్నమాట. నాకు శివుడు అంటే ఇష్టం. మొత్తం శివుడే సమస్తము. ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ కూడా శివస్వరూపమే. ఆ మహాశక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఎవరికి ఎలా కావాలంటే అలా దర్శనమిస్తుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలంటే అర్థం అదనమాట. మొత్తం మహాశక్తి మొత్తం కూడా ఈ కాశీలో నిక్షిప్తమై ఉంది. కాశీయే ఒక మహాశక్తి. ఎవరికి ఎలా ఏ దేవతలు కావాలంటే ఆ రూపంలో దర్శనమిస్తూ ఉంటారనమాట. ఎక్కడైనా సరే మొత్తం మనము కొంతమంది అయ్యప్ప స్వామిని భక్తితో సేవిస్తూ ఉంటారు, ఇంకొంతమంది శివుణ్ణి, ఇంకొంతమంది విష్ణుమూర్తిని, ఇంకొంతమంది అమ్మవారిని, కొంతమంది గణపతిని సేవిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి మనకు కరెంట్ ఉంది కదా, విద్యుత్ శక్తి విద్యుత్ శక్తి ఏదైతే ఉందో అది చూడండి, మనకు ట్యూబ్ లైట్లో ఒక విధంగా ప్రకాశిస్తోంది ఆ విద్యుత్తు, తర్వాత బెడ్ లైట్లో ఒక విధంగా, ఒక ఫ్యాన్లో ఒక విధంగా ఉంటుంది, ఒక ఏసీలో ఒక విధంగా మనకు అందిస్తోంది. కానీ లోపల ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఒకటే. కరెంటు నాలుగైదు కరెంట్లు ఉండవు, ఒకటే విద్యుత్ శక్తి అనేది అయితే ఏదైతే ఉందో అది ఒకటే శక్తి మనకు ఇన్ని రూపాలలో కనిపిస్తోంది. అలాగే ఒక మహాశక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తోంది. ఆ మహాశక్తి ఒక్కటే. కాబట్టి దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అవి మెల్లిమెల్లిగా మనం తెలుసుకుంటూ ఉందాం, రోజు కొద్ది కొద్దిగా. ఆ మహాశక్తిని పట్టుకుంటున్నాం మనం జాగ్రత్తగా పట్టుకొని సాధన చేస్తూ చేస్తూ ఉండగా అది మనకు తెలుస్తుంది, ఓహో ఉన్నటువంటి మహాశక్తి ఒకటేనా అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఆ మహాశక్తి అంతటా వ్యాపించి ఉంది, మనలోనూ ఉంది. మనలో ఉన్నటువంటి శక్తి కూడా ఆ శివశక్తే. అందుకే ఈ శరీరంలో శివుడు ఉంటే శివం, ఈ శరీరంలో నుంచి శివుడు వెళ్ళిపోతే శవం. కాబట్టి ఆ మహాశక్తి మనలో ఉంది, మనలోనే ఉంది, అంతటా ఉంది, మనలోనూ ఉంది. కాబట్టి మనం సాధన చేయాలి. సాధన చేస్తూ ఉంటే ఆధ్యాత్మిక సాధనలు అప్పుడు మనకు ఆ ఆనందం తెలుస్తుంది, ఆ బ్రహ్మానందం, ఆ శక్తిని దర్శించగలుగుతాం. మనలోనే ఉన్నటువంటి ఆ దివ్య శక్తిని దర్శించగలుగుతాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ మహామహిమాన్వితమైన కాశీ గురించి అనేక విషయాలు జాగ్రత్తగా తెలుసుకుంటూ ఆ మహాశక్తిని మనం ఆరాధిస్తున్నాం. ఏమిటా మహాశక్తి? విశ్వనాథ లింగం, విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని మనం భక్తితో సేవిస్తున్నాము.
కాబట్టి దృష్టిని ఆ మహాశక్తి మీద కేంద్రీకృతం అవ్వాలి అంటే ఇలాంటి పురాణాలలోని విషయాల్ని అనేకం తెలుసుకుంటూనే ఉండాలి. అప్పుడే మన మనస్సు ఆ మహాశక్తిని పట్టుకుంటుంది. నిన్న కొన్ని అద్భుతమైన విషయాలు మనం తెలుసుకున్నాం. విశ్వనాథ లింగాన్ని స్మరించడం చేత, తాకటం చేత, తర్వాత అభిషేకించడం చేత ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు ఇంకొన్ని విషయాలు కాశీ గురించి తెలుసుకుందాము. చూడండి, ఇతర చోట్లలో అంటే కాశీ కాకుండా వేరే చోట్లలో చేసేటటువంటి ఫలితము మరియు కాశీలో చేసేటటువంటి ఫలితం ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం కొద్దిగా తెలుసుకుందాము. ఇతర చోట్లలో మామూలుగా ఇతర ప్రదేశాలలో అంటే ఇతర ఊళ్ళలో ఏ ఊరైనా సరే అనుకోండి, ఇతర చోట్లలో లక్ష గాయత్రి జపం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఇక్కడ ఒక్కసారి వేదపారాయణ చేస్తే ఆ ఫలితం లభిస్తుంది బ్రాహ్మణులకు, బ్రాహ్మణోత్తములకు. అలాగే దీన్ని మనం ఇతరత్ర విధంగా కూడా అన్వయం చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఇతర ప్రదేశాలలో లక్ష శ్రీరామనామం చేయడం ద్వారా ఏ ఫలితం లభిస్తుందో కాశీలో ఒక్కసారి శ్రీరామ అని అంటే లక్ష సార్లు శ్రీరామనామ జపం చేసిన ఫలితం లభిస్తుంది. ఇక ఇతర ప్రదేశాలలో అష్టాంగ యోగాభ్యాసం చేయడం ద్వారా ఏ ఫలితం లభిస్తుందో కాశీ వాసం అంటే కాశీలో ఉంటే చాలు ఆ ఫలితం లభిస్తుంది. అష్టాంగ యోగ సాధన చేసిన ఫలితం లభిస్తుంది. అష్టాంగ యోగ సాధన అంటే అంత తేలిక కాదు, చాలా కష్టం, చాలా జాగ్రత్తగా చేయాలి, చేసుకోవాలి కూడా. చేయకపోతే ఈ మనుష్య జన్మ వృధా అయిపోతుంది. అటువంటివన్నీ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే సార్థకం అవుతుంది. వాటి గురించి తెలుసుకోవాలి, కొద్ది కొద్దిగా చేయటం ప్రారంభించాలి. ఇతర ప్రదేశాలలో కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతములు చే చేయటం వల్ల వచ్చే ఫలితము కాశీలో ఒక్కరోజు ఉపవాసం ఉంటే చాలు వచ్చేస్తుంది. కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతం అంటే ఏమిటంటే అమావాస్య తర్వాత వచ్చేటటువంటి పాడ్యమి, అంటే శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి రోజు ఈ వ్రతాన్ని ప్రారంభించాలన్నమాట. మొదటి రోజు పది ఒక ముద్ద మాత్రమే భోంచేయాలి. ఒక ముద్ద తీసుకొని భో మాత్రమే తినాలి. చాలా కష్టం చాంద్రాయణ వ్రతం అంటే, అంత తేలిక కాదు. ఇక రెండో రోజు రెండు ముద్దలు అంటే విధియ రోజు, మూడవ రోజు మూడు ముద్దలు, నాలుగవ రోజు నాలుగు ముద్దలు, ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ పౌర్ణమి రోజు పదిహేను ముద్దలు భోంచేయాలి. పదిహేను ముద్దలు.
మాత్రమే భోంచేయాలి. ఇక మళ్ళీ పౌర్ణమి తర్వాత పాడ్యమి నుంచి అవి తగ్గించుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ పదిహేను పిడికిళ్ళు, పద్నాలుగు, పదమూడు అట్లా అమావాస్య వచ్చేటప్పటికీ ఒకే ఒక్క ముద్ద తినాలన్నమాట. అలా తింటూ జాగ్రత్తగా భగవన్నామాన్ని చేసుకోవాలి. శరీరాన్ని ఆ ఒక రకంగా ఇది కంట్రోల్లో పెట్టుకోవటం అన్నమాట. చాలా విశేషం ఆ వ్రతం. సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతం అని. ఆ వ్రతం ఆ, మరి ఆచరించే వాళ్ళు తక్కువ మందే ఉంటారు. నేను ఎక్కడ కూడా ఆచరించడం గమనించలేదు. అటువంటి వ్రతాలు చేయడం ద్వారా ఏ విధంగా సమస్త పాపరాశి భస్మమయ్యి శివానుగ్రహం కలుగుతుందో అంతటి కష్టమైన వ్రతం కాశీలో ఒక్కరోజు ఉపవాస వ్రతం చేస్తే చాలు. ఇతరత్ర బయట కృచ్ఛ్రచాంద్రాయణ వ్రతాలు అనేకం ఆచరించిన దాంతో సమానమట. కాశీ అంత విశేషం సామాన్యం కాదు. అందుకే మొత్తం సమస్త దేవీ దేవతలు, ఋషులు, మునులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, అందరూ మహానుభావులు, మనుషులు, పశుపక్ష్యాదులు అందరూ కూడా కాశీని ఆశ్రయిస్తూ ఉంటారు. అందుకే ఇక మనకి ఇతరత్ర వేరే ప్రదేశాలలో నూరు సంవత్సరములు తపస్సు చేస్తే ఏ ఫలితం లభిస్తుందో, కాశీలో ఒక సంవత్సరం భూశయ్యా వ్రతం అంటే కింద పడుకోవటం, పరుపు మీద కాకుండా దీక్షగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఆ చాప మీద పడుకొని జాగ్రత్తగా ఉండడం చేత ఒక సంవత్సర కాలం ఉంటే చాలు, ఆ ఫలితం లభిస్తుందట. ఇతర ప్రదేశాలలో నూరు సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం కాశీలో ఒక సంవత్సరం భూషయ్య వ్రతం చేస్తే వచ్చేస్తుంది. ఇక ఇతర ప్రదేశాలలో ఆజన్మాంతం మౌనవ్రత దీక్ష చేయడం వల్ల ఏ ఫలితం లభిస్తుందో, కాశీలో కేవలం పదిహేను రోజులు సత్యవాక్ పరిపాలన అంటే నిజం పలకటం, నిజం పలకాలి, చిన్న అబద్ధం కూడా ఆడకూడదు. అంటే ఇప్పుడు మన ఉదాహరణకి బయటికి వెళ్తూ ఉంటే పిల్లలు మన వెంట పడుతూ ఉంటారు. పడ్డప్పుడు లేదు లేదు అన్న ఇట్లా నేను హాస్పిటల్కి వెళ్తున్నాను ఇంజక్షన్ తీసుకోవడానికి అంటారు, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళకపోయినా. ఇటువంటి చిన్న చిన్న అబద్ధాలు కూడా ఆడకూడదు. ఒకవేళ అవసరమైతే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి మళ్ళీ రావాలి, కానీ చిన్న అబద్ధం కూడా ఆడకూడదు. అలా సత్యవాక్ పరిపాలన పదిహేను రోజులు జాగ్రత్తగా కాశీలో ఉండడం చేత ఇతర ప్రదేశాలలో ఆజన్మాంతం మౌనవ్రత దీక్ష చేసిన ఫలితం లభిస్తుంది. అంటే అంత విశేషమైంది కాశీ. అటువంటి కాశీని మనం రోజు స్మరిస్తున్నాము, ధ్యానిస్తున్నాము, సేవిస్తున్నాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.